బండ ఏరియాలోని సున్నం చెరువు ఏరియాకి వచ్చింది. ఇక్కడ hydra పేరుతోటి ఇక్కడ ఈ ఏరియాలో సున్నం చెరువు పరిధిలో నివాసం ఉంటున్న గుడిసెలన్నీ కూలగొడతా ఉన్నారు. వర్షంలో వాళ్ళంతా కూడా బయట వాళ్ళ ఆవేదన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అడుగుదాం వాళ్ళని.
నానుతున్నాం మేము, మాకు జయంత్ రెడ్డికి రావాలి, మాకు న్యాయం చేయాలి.
అంటే మీకు ఇల్లు ఇవి తీసేయండి, ఇవన్నీ హైదరాబాద్ నోటీసులు ఏమన్నా ఇచ్చారు?
చెప్పలేరు, చెప్పలేరు, ఇంతవరకు మాకు ఎవ్వరు చెప్పలేరు, చెప్పలేరు. అసలు బిల్డింగ్లు కూలగొట్టుకోవాలి, మా గుడిసెలు ఎందుకు కూలగొట్టాలి? మేము చిత్తులు వాసి కట్టినామా? మనల్ని పేదలను అన్యాయం చేసిండు. ఐదు గంటలకు వచ్చి దేశీపులు పెట్టి కూలాడితే మా
ఎన్ని గంటలకు? తెలంగాణలో పొద్దుగల ఐదు గంటలకు వచ్చారా?
ఐదు గంటలకు వచ్చారు. మా ఇంతవరకు షా తాగలేము, మంచి నీళ్ళు తాగలేము, మా సామాన్లు పోయినాయి, మా సొమ్ములు పోయినాయి, మా బట్టలు పోయినాయి, కట్టుకున్న బట్టల మీద
మేము కట్టుకున్న బట్టల మీద ఉన్నాం. అందరు మా చెల్లెళ్ళు అమ్మలు మీరు ఓటేస్తే మేము ఉన్నాం అన్నారు. ఇప్పుడు అందరం పోయినాము, అందరం పోయినాము, ఓటేసినాము. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వేసినాము. ఇప్పుడు ఆయనకు ఇంట్లో ఉన్నాడు. అవి ఈ నుంచి ఖమ్మంకి పోయినాక జ్వరం వచ్చింది. ఇప్పుడు మాకు జ్వరాలు రావా? సార్కి ఇంత కలకరం అనిపిస్తలేదా? చిన్న పిల్లల్ని పెట్టుకున్నాము.
అంటే పిల్లలు మీ సామాన్లు అన్ని గులగొట్టి మొత్తం వర్షం వస్తుంది కిందికి మీదికి, పక్కన చెరువు ఇదంతా నీళ్లు ఉన్నాయి.
ఏం చేయాలి మరి?
అంటే ఆడ బిల్డింగ్లు కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్లు గులగొట్టలేదు.
కూలగొచ్చుకోవచ్చు కదా. గుడిసెలేమన్నాయి, ఉప్పు అని వదిలేస్తే పోతాయి. నీకు అసలు మాకు ఏం చేయలేదు. మాకింత న్యాయం చేస్తే మేము ఉంటాం అందులో అంతే. మేము రోడ్ల మీద పడిపోయినాం. ఇప్పుడు
ఇగో మీరు ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి, అర్థమవుతుంది. అందరూ ఒకటేసారి మాట్లాడితే అర్థం కాదు. ఇప్పుడు మామూలుగా ఏదైనా ఇల్లు గులగొట్టాలన్నా ఒక దుకాణం గులగొట్టాలన్నా నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇవ్వాలి. మీకు నోటీసులు కానీ కాగితాలు కానీ ఏమైనా పంపించిరా?
మా గుడిసెలు మాకు రెండు మూడు రోజుల ముందర టైం చెప్పినా మేము సామాన్ తీసుకొని ఎక్కడైనా పోతుంటిమో, మళ్ళీ ఇంకో కాడికో గుడిసె వేసుకుంటుంటిమో మాకు తెలియదు. మా అన్ని కూల్ చేసిరు, కట్టు బట్టల మీద బయటకు వచ్చేసినాం. పిల్లల తల్లులం, పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని బయటకు గుంజుకొని వచ్చినాం.
ఇప్పుడు మూడు టైం మూడు అవుతుందమ్మా పొద్దుగల.
లేడీస్ పోలీసు వాళ్ళు వచ్చి కొట్టిర్రు.
ఒక్క నిమిషం.
లేడీ పోలీసు వాళ్ళు వచ్చి గుడిసెలకి వెళ్తారా వెళ్ళరా అని కొట్టిర్రు, గుంజి గుంజి బయట వేసిర్రు.
అంటే ఇప్పుడు గుడిసెలు ఉన్న వాళ్ళని, చిన్న చిన్న పేద గుడిసెలు వేసుకున్న వాళ్ళని కూలగొట్టలేరు, అలాంటి బంగ్లా వాళ్ళని కూలగొట్టలేరు మరి.
అవును, ఇక్కడ కూలగొట్టిర్రు, మళ్ళా బంగ్లాలని కూలగొట్టచ్చు కదా. మేమైతే ఫ్లోరింగ్ వేసి కట్టుకోలేం.
అయితే వాళ్ళు అంటున్నారు అధికారులు ఏమని అంటే జనాలు నివాసం ఉండే ఏరియా అని కూలగొట్టము అని చెప్పేసి. అంటే అవే నివాసాలు, ఇవి నివాసాలు కదా మరి.
అవే అవేమో వాళ్ళేమో ఓట్లేసి గెలిపించిర్రు రేవంత్కి, మేము వేయలేము. అవేమో గుడిసెలు, ఇవేమో బిల్డింగ్లు. రేవంత్కి రెడ్డికి ఇట్లా ఖమ్మం పోయరాగానే జ్వరం వచ్చింది అంటారు. ఇప్పుడు మాకు జ్వరాలు రావా?
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
నా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మేము ఎట్లా బతకాలి? మీకు దండం చేస్తాం సార్, మీ కాలు మొత్తం. నా కొడుకు నా మొగడు చచ్చిపోయిండు. ఆ మా ముత్తాతల సంది మేము ఇక్కడ బతుకుతున్నాం, మాకు రూములు లేవు, ఏం లేవు.
అంటే మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో ఈ పరిధిలో ఉంటున్నారు?
బాగానే సంవత్సరాలు ఉన్నాం, చాలా ఉన్నాం మేము.
మీరు ఒకరి తర్వాత ఒకరు చెప్తే ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుంది. ఒకరి తర్వాత ఒకరు చెప్తే అర్థమవుతుంది. అందరూ మాట్లాడరు, ఒకరి తర్వాత ఒకరు, అందరూ ఒకసారి మాట్లాడితే ఏమొకటి చెప్తే అర్థం కాదు. చెప్పమ్మా, చెప్పు, నువ్వు చెప్పు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఏరియాలో ఉంటున్నారు? ఎన్నేళ్ళకి వెళ్ళి గుడిసెలు వేసుకొని ఇక్కడ ఉంటున్నారు?
సంవత్సరం అవుతుంది మాకు. నాకు మొగుడు లేడు. ఈ చాలా మంది ఉన్నారు, చనిపోయిండు.
అంటే ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మంది భర్తలు చనిపోయి కూలినాలు చేసుకుంటూ పిల్లలు చదువుకుంటున్నారు
సార్, చదువుకుంటున్నారు. హాస్టల్ అది గవర్నమెంట్ హాస్టల్ వేసాము. ఇవి నాకే గక్క ఇక్కడ గతి లేక ఇన్నే ఉన్నాము. కేసీఆర్ ఉన్నప్పుడే మాకేం న్యాయం చేసలేడు, అన్యాయం చేసలేడు, మంచిగానే చేసిండు అని మీరు ఎట్లా ఉన్నారో ఏం కథ అని అడగలే. మేము మంచిగానే బతుకుతున్నాం.
అంటే మీ అంతలో మీరు ఉన్నారు, మీరు బతికిరు చేసుకున్నారు,
చేసాము. కానీ ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చిన కాడ వచ్చి జరుగుతున్నాయి అన్ని. ఇప్పుడు మేము ఏమో ఏడని ఇప్పుడు ఊర్లో కూడా ఇల్లు లేదు, ఏమి లేదు. మేము ఏమని చేయాలి?
ఊర్లో ఇల్లు లేక ఇక్కడ వచ్చి బతుకుదామని పని చేసుకుని బతుకుదామని వచ్చిర్రు, గుడిసెలు వేసుకొని ఉన్నారు. నలభై నలభై యాభై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు. నలభై యాభై నుంచి మీకు మీ గుడిసెలకు కానీ మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు కానీ ఎవరు లేరు. వీళ్ళు వచ్చి పది నెలలు అవుతుంది. పది నెలల్లో మీ గుడిసెలు
పది నెలల్లో మా గుడిసెలు కూల్చేసిర్రు, సర్వనాశనం చేసేసిర్రు. ఏం చేయాలి మేము?
గుడిసెలు కాలి, మేము కూలి చేసుకుంటాం, అన్నం తినలే, మాకు ఇట్లాంటి పరిస్థితి వస్తుందని మేము అసలు అనుకోలే. ఆ పరిస్థితి ఆగుండమ్మా అని మేడం అంటే కూడా కొట్టడానికి వస్తారు. మొత్తం నాశనం చేసిర్రు. మాకు దేవేందర్ రెడ్డి ఏం చూపిస్తాడో, ఆయన శక్తి ఉంటే కట్టి నీళ్ళు చూపిస్తాడా?
కేసీఆర్ ఉన్నప్పుడు మాకు న్యాయం చెప్పిండు, నువ్వు గెలిచినావంటే మాకు న్యాయం రాలేదు.
అంటే నేను మీ అన్న లాంటి మీరు పిలిస్తే వస్తే రేవంత్ అన్న అంటే వస్తా అని చెప్పి ఎలక్షన్ల ముందు చెప్పిండు. అన్నాడా?
రాలేడు. రేవంత్ అన్న రేవంత్ సార్ మేము ఓటేసి గెలిపించినాం. ఇప్పుడు మా పిల్లలు మేము ఎక్కడ ఉండాలి నువ్వే చెప్పాలి. ఇప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మాకు ఇంత బతికిచ్చిండు, మాకు ఇంత అన్నం చూపించిండు, పింఛన్లు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. నువ్వేం చూపించలేవు.
ఒంటరి మహిళల పింఛన్లు ఇప్పుడు వస్తున్నాయా?
మాకు ఏం వస్తలేవు.
మాకు మొగలు చచ్చిపోయా పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అవుతున్నాయి, ఏది ఇయ్యలే ఇంతవరకు. ఇస్తే ఇస్తాను, ఏది ఇయ్యలే. సరే ఇవ్వకుండా వాడిని మేము ఓటు వేసి వస్తున్నాం. చెప్పకుండా కూడా మాకేం చెప్పకుండా కూడా ఇక్కడ వచ్చి ఓటుకి పైసలు తీసుకుంటూ కూడా మేము ఓట్లకు పైసలు తీసుకుంటలేము. వచ్చి ఓటు వేసి వస్తున్నాం పిల్లల గురించి.
ఐదు వందలు ఇస్తే పిల్లలు ఉన్నారు కదా, ఏమన్నా ఇస్తారేమో కానీ ఓట్లు వేసి వస్తున్నాం.
ఇప్పుడు పొద్దున ఏమన్నా మామూలుగా
మా డబ్బులు మేము ఛార్జ్ పెట్టుకొని పోయి ఓటేసి ఇండ్ల కాడికి పోయి అక్కడ ఎక్కడనో ఏమో
ఏ ఊరమ్మా మీది? ఎక్కడ ఏ ఊరు మీది? ఏ ప్రాంతం నుంచి ఎక్కడి నుంచి?
చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ అక్కడ
నాయనల దగ్గర ఉన్న మహబూబ్నగర్ అంట, ఇక్కడ తీసుకొచ్చేసిర్రు. మా వాళ్ళు నాయనలు చచ్చిపోయారు.
మహబూబ్నగర్ అంటే మీరు అంతా మహబూబ్నగర్, మీ ఆయన కూడా ముఖ్యమంత్రి కూడా మహబూబ్నగర్ జిల్లా కూడా కదా.
మహబూబ్నగర్ ఏమో కానీ
న్యాయం చేసిండు మాకు, ఆనలు నడవకుండా ఎండలో విషయం పెట్టిండు తెలుసా, మంచి న్యాయం చేసిండు మాకు పిల్లల తల్లులని.
అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెద్ద చేసి పెళ్లిళ్ళు చేసిర్రు. పెళ్లిళ్ళు చేసినా గానీ మేము హైటెక్ సిటీ వదిలి ఎక్కడికి వెళ్ళలేము కూడా. మేము ఇక్కడ జాగా లేకనే
చచ్చుకోకుండా.
పెట్టుకుని కూడా ఆ కైతలపూర్ పోదాం రైలు కట్టకైనా పెట్టినాం మా వాళ్ళని, మా వాళ్ళని బొందలు
ఆ రైలు కట్టకానే పెట్టాం మా మగవాళ్ళని కూడా
అంటే మీరు చిన్నగా ఉన్నప్పుడు వచ్చిర్రు, ఒకవేళ చనిపోయిన వాళ్ళని కూడా ఇక్కడనే బొందలు పెట్టుకుని ఇక్కడనే ఉన్నారు. కానీ మీకు సొంత ఊరు ఇదే అయిపోయింది.
ఇదే అయిపోయింది మాకు,
ఇప్పుడు మీకు hydra ఈ కూలగొట్టుతో సొంత ఇల్లు లేకుండా పోయింది.
లేకుండా అయిపోయింది. మేము ఏడ బతకాలి, మా పిల్లలు మేము ఏడ ఉండాలి?
మేము ఎక్కడ బతకాలి?
మళ్ళీ మా గ్యాస్ పొయ్యి లేవు, కట్టెల పొయ్యే.
కట్టెల పొయ్యి మీద వండుకున్నాం,
ఆ పొద్దులు తొమ్మిది గంటలకు పోతాం.
అంటే ఇప్పుడు మీరు వంట చేసుకోవాలన్నా వర్షం వస్తుంది, మంట మండదు.
వర్షంలోనే చేసుకుంటాం.
మంట మనది ఏడ తిన్నాం, ఉపవాసమే ఉన్నాం.
మరి తిన్నారా పొద్దున్న నుంచి ఏమన్నా తిన్నారా?
మా పిల్లలు ఉపాసం కళ్ళు తిరిగి పడిపోయింది నా పాప,
పిల్లలు అల్లడిచ్చి పోతురు, మా పిల్లలు
అన్నం కూడా లేదు,
ఉపాసం ఉండి పడిపోయారు.
చెల్లను
అన్నం కూడా తినలే మేము.
ఐదు గంటలకు కనీసం నీళ్ళు లేవు తాగడానికి.
అన్నం తినలే సారు, మీ మీ అన్నం కూడా ఏం చేస్తాం సారు?
ఎంత నీ వయసు ఎంత ఉంటుంది, నువ్వేం చేస్తావు? నీ గుడిసె ఏడ ఉంది?
ఆమె
కూలగొట్టిరా ఉందా నీ గుడిసె?
నా కూల కొట్టేసారు నాది కూడా. ఈ బతకనీకి వచ్చినాం సారు, ఏం చేస్తాం? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న బాబు వాళ్ళు ఉన్నారు. నేనేమో నేను పోయి ఆడుకొచ్చుకుంటున్నా.
అడకచ్చుకుంటది ముసలిది.
నా ఏం చేస్తున్నా, బతికే బాగాలేదు. నా మొగుడు చచ్చిపోయిండు, నా కొడుకు చూసినాము ఆడమున్నాడు, సాతీర్లో ఉన్నాడు. ఏం చేయాలి?
ఇప్పుడు నిన్ను చూస్తూ ఎవరు? ఇప్పుడు గుడిసె లేదు, నీకు నీడ లేదు.
నేను సార్ ఆమెను చూస్తే ఎవ్వరు లేరు, ఆమంతా గుడిసేసుకుంది.
ఏం లేదు, ఎవ్వరు లేరు. నా బిడ్డ చూస్తుంది సారు. ఇంత ఏం సారు మా బతికి ఏం చేస్తావు చెప్పు? ఏం
ఓటు వేసినావా నువ్వు? ఓటు
వేసింది
వేసిన
వేసినప్పుడు ఓటు వేసినప్పుడు వచ్చిర్రా అడగనీకి వచ్చిర్రా? ఏం అడిగిరు, ఏం చెప్పిర్రు?
ఏ.
ఓటేయమ్మా ఓటేయమ్మా, మీకు జాగలేని వాళ్ళకు జాగలు ఇస్తాము అన్నారు.
ఏం అడిగారు? మీకు జాగా చూపిస్తా, మీకు బస్సు ఇప్పించినా.
మీరు మా చెల్లెళ్ళు, మీరు మేము చూసుకుంటాము, మా అమ్మోళ్ళు మా చెల్లెళ్ళు.
పోయమ్మా బస్సులోకి పోయినామమ్మా మేము.
ఆ ఫ్రీ బస్సులు ఒకటి ఇచ్చిర్రు అంతే, టాటా చెప్పిర్రు.
బస్సులోకి పోతే వచ్చి తాడా చెప్పి మాకు అందరికి బాగా చెప్పి మీకు బస్సులు పెట్టినా అక్కలాలు చెల్లెళ్ళ నాకు న్యాయం చేయండి అంటే ఓటేసినాం, న్యాయం చేసినాం.
మేము పోయి ఓటేసినాము. అక్కలాలు చెల్లెళ్ళాలు అన్నారు.
మాకు ఎండాకాలంలో న్యాయం చేసిండు. ఇప్పుడు ఎండ కుషిని పెట్టిన ఆయన.
అయినా బస్ తిరిగట్ట మనకేం లాభం లేదు, మనం ఎప్పుడేం పోతలేం కదా.
మేము కూడా నానం సార్, మీరు కూడా నానిరు.
ఇరవై నాలుగు గంటలు పోతాం మనం మళ్ళా పిల్లల్ని ఇడిచిపెట్టి.
ఆ వచ్చి మీడియా వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా నానిపోయారు. మా పరిస్థితి ఇది.
పనికి
రేవంత్ రెడ్డి వచ్చిన దగ్గర మేము పోము.
అరే
ఆయన రావాలా, మాకు న్యాయం చేయాలి, మేము మీ నుంచి పోవాలి.
అట్లా కాదు, ఉన్నోళ్ళకే పెడతాడు సారు, లేని వాళ్ళకి
మా పిల్లలు అయినా పెద్దయినా
అంటే పోలీసు వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తారు కదా, మరి మీరు ఇట్లా అడిగితే మీరు ఇట్లా
అసలు ఇయ్యడు.
పోలీసు వాళ్ళు వచ్చి కొట్టిర్రు
కట్టొద్దు అని చెప్తున్నారు కదా చెరువు పరిధిలో.
మాకేం సంబంధం లేదు, వాళ్ళు మా డ్యూటీ
కట్టొద్దంటే మాకు చూపించమను.
లేడీ పోలీసు వాళ్ళు కూడా వచ్చి కొట్టిర్రు మమ్మల్ని.
అంటారు.
అట్లా కాదు, వాళ్ళు వచ్చి ఇప్పుడు నా మనల్ని వద్దంటారు కదా, మనకు చూపించమని న్యాయం చేయమని.
కొట్టిరు,
తీసేయాలి
మేము పిల్లలు తీసుకుని ఏడనే ఉంటాం అంతే,
రేవంత్ రెడ్డికి మేము ఓటేసి గెలిపించినాం కదా, ఆ రేవంత్ రెడ్డి
మాకు న్యాయం చేయాలి.
మాకు న్యాయం కావాలంతే.
వచ్చేదాకా మేము పోము.
మేము పోము, ఈయనే ఉంటాం, ఈయనే ఉంటాం.
మేము చచ్చినా సరే, సున్నంచేలో చచ్చినా సరే, మాకు ఏమో
ఉన్నోనికి ఉన్నోనికే పెడుతుండు కానీ లేని వాళ్ళకి పెడతలేడు.
ఉన్నాను గుద్దలే పెడుతురు, లేని వాళ్ళని ఎవరు సాయం చేస్తలేరు.
ఉన్నానికి ఇస్తురు, లేని వాళ్ళకి ఇస్తలేరు.
అరే కిలా పేదలు రాళ్ళు పట్టుకుంటారు, రోడ్డు మీద ఉంటారు, పిల్లల తలలు ఈ ఆయనకు నానిపోతురు అని న్యాయం లేదు. ఓటు కంటే అమ్మలాలు అక్కలాలు తారి ఓటేస్తారు దాన్ని అని ఓటు వేసుకుని పోతుండు.
మీరు మా అక్కలు అప్పుడు అవసరానికి, అప్పుడు అవసరానికి పిల్లలు పుట్టి ఇక్కడనే పెద్దగా సార్.
ఉన్నోనికి ఉన్నోనికి ఇవ కట్టిస్తుండు. మనం మేము ఎక్కడ పోవాలి? మేము మా పిల్లలు ఎక్కడ పోవాలి?
మా నాయన వాళ్ళు చచ్చిపోయారు, మా పిల్లలు మా పెళ్ళిళ్ళు.